శుభమస్తు. కార్తిక అమావాస్య పన్నెండు అమావాస్యలలోకెల్లా కూడా ప్రత్యేకం. ప్రతి అమావాస్యకు ఒక ప్రయోజనం. ప్రతి అమావాస్యకు పితృతర్పణం, శ్రాద్ధకర్మలు, నువ్వులు, గుమ్మడికాయలు, ఉపవాసాలు, తర్పణాలు, దర్భలు ఇవన్నీ ప్రస్తావన చేసేటటువంటి సంప్రదాయం కార్తిక అమావాస్యకు మట్టుకు చాలా విశేషమైన పుణ్యప్రదమైన యోగదాయకమైన మహద్భాగ్యాన్ని కల్పించింది. కార్తిక అమావాస్య దీపదానం. అమావాస్య నాడు సూర్యుడు కనిపించడు, కానీ మరి ఒక వైపున వెలుగులను ప్రసరిస్తూ ఉంటాడు. సినీవాలి కుహు అన్న పేరిట జ్యోతిష శాస్త్రం ఈ కనిపించని సూర్యుని గురించి వర్ణించింది. అలాంటి ఆ సూర్యశక్తిని మనం స్వీకరించే నిమిత్తమై ఆధ్యాత్మిక సాధనా ప్రపంచం కార్తిక అమావాస్య దీపదానం అనే ఒక పద్ధతిని మన ముందు సాక్షాత్కరింపజేసింది. కార్తీక మాసమంతా కూడా వివిధ రూపాలతో వివిధ తైలాలతో దీపాలు వెలిగించిన మనం అసంఖ్యాకంగా వేల కొలది, లక్షల కొలది, కోట్ల కొలది దీపాలను వెలిగించిన మనం ఒక్కరోజు ఒక్కసారి ఒక్క దీపం వెలిగిస్తే, లేదా ఎవరైనా వెలిగించిన దీపం కొండకు చేరినట్టయితే ఆ దీపాన్ని పునః మళ్ళీ వెలిగించినట్లయితే అద్భుతమైన పుణ్యఫలం లభిస్తుంది అని వర్ణించిన రోజు కార్తిక అమావాస్య. ఈ మాసమంతా దీపాలు వెలిగించాలి. ఏవైనా కారణాల చేత దీపాలు వెలిగించని పక్షంలో, లేదా ఎంత వెలిగించినా ఇంకా తనవి తీరని సందర్భంలో కార్తిక అమావాస్య ప్రదోష సమయం సాయంత్రం వేళ తప్పనిసరిగా ఆలయంలో ధర్మధ్వజ స్తంభం సమీపంలో దీపారాధన చేయాలి. ఒక్క విస్తరి లేదా అరటి ఆకు, అందులో ఐదు గుప్పిళ్ళు నువ్వు గింజలు పోసి, తెల్ల నువ్వులు లేక నల్ల నువ్వులు, నల్లవి అయితే మరింత శ్రేష్టం. ఆ నల్ల నువ్వుల మధ్యన బియ్యం పిండితో ప్రమిదను సిద్ధం చేసుకుని ఆ ప్రమిదను అందులో ఉంచి, రెండు వెలిగే నిలువు వత్తులు అందులో ఉంచి, నువ్వుల నూనె పోసి ఆ రెండు వత్తులను మరి ఒక వెలిగే దీపంతో వెలిగించాలి. ఇది కార్తిక అమావాస్య దీపం. జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించి ఈ రోజున అనురాధ నక్షత్రం వ్యాపించి ఉన్నది. అనురాధ శని నక్షత్రం. ప్రస్తుతం శనిగ్రహ సంచారం కుంభరాశిలో ఉన్న తరుణంలో శనిగ్రహ దోష నివారణ నిమిత్తమై మకరం, కుంభం, మీనం ఈ రాశుల వారు సింహరాశి, అలాగే విశేషంగా తులా వృశ్చిక రాశుల వారు, అందులో మరింత విశేషంగా వృశ్చిక రాశి వారు ఈ దీపారాధన చేసినట్లయితే సకల దోషాలు తొలగిపోతాయి, శనిగ్రహ సంబంధిత దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని శాస్త్రం. కార్తీక మాసం ఉపవాసాలకు, అభిషేకాలకు, దీపారాధనలకు, దీపదానాలకు ప్రత్యేకం. ఇలాంటి తరుణంలో మరింత విశేషంగా శివుడిని, విష్ణువును పూజించే క్రమంలో శివుడికే ప్రీతికరంగా మారేడు మొక్కను, విష్ణువుకే ప్రీతికరంగా తులసి మొక్కను పెంచడం, లేక ఆ దళాలతో, మారేడు దళాలతో, తులసి దళాలతో శివుడిని, విష్ణువును పూజించడం కూడా ఈ మాసానికి ప్రత్యేకం కాగా, కార్తీక అమావాస్య ఈ మాసానికి చివరి క్షణం కనుక మూడు వందల అరవై దీపాలు లేక ముప్పై దీపాలు లేక మూడు దీపాలు సత్వ రజస్తమో గుణాలకు ప్రతీకాత్మకంగా ఉసిరికాయలపైన వెలిగించి ఆ దీపాలను దానమిస్తే కూడా సంపూర్ణంగా ఈ మాసమంతా దీపాలు వెలిగించిన పుణ్యఫలం, బలం మనకు లభిస్తాయి. కార్తీక మాసం దానాలకు కూడా ప్రత్యేకంగా చెప్పబడిన అనుకూలమైన అర్హత గల మాసం కనుక ఈ మాసాన్ని పురస్కరించుకొని దాన ధర్మాన్ని, దాన గుణాన్ని పురస్కరించుకొని వస్త్రాలు, కూరగాయలు, బియ్యం, నువ్వులు, ఉప్పు, వీటితో పాటుగా కార్తీక అమావాస్య నాడు తప్పనిసరిగా దానం ఇవ్వవలసినవి పాలు లేక గో ఉత్పత్తులు. పాలు, పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి ఈ ఐదింటిని లేక విడివిడిగా ఒక్కొక్కటిగా ఎలా తోచినా అలా దానం ఇచ్చినట్లయితే కార్తీక మాస అమావాస్య వరకు ఈ నెల అంతా కూడా దానం చేసిన, నిత్య దానం చేసిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. యథాశక్తి కార్తీక అమావాస్య నాడు పెరుగు దానం చేస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. తెలుసుకున్నాం, పాటిద్దాం. విజయవంతంగా కార్తీక మాసాన్ని, కార్తీక మాస నియమాలతో కూడుకున్న ధర్మాన్ని అనుసరిద్దాం, పూర్తి చేద్దాం, ప్రయోజనం సాధిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం.